అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. అత్యంత వైభోగంగా ప్రతిరోజు 9 రోజుల పాటు అమ్మవారిని ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. అన్ని ఊళ్ళల్లోనూ జరుపుతూ ఉంటారు. ఈ అమ్మవారి గురించి 4 ముఖ్యమైనటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సృష్టి చాలా గొప్పది, ఎవరికీ అంతుపట్టనిది. ఈ సృష్టిలో ఎన్నో ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. ముందు భూమి, తర్వాత చంద్రుడు, సూర్యుడు, నవగ్రహాలు, ఇవన్నీ దాటితే గెలాక్సీ, అలాంటి గెలాక్సీలు అనేకం. అంతులేని ఈ విశ్వంలో మనం ఉన్నది ఈ భూమి మీద. ఈ సృష్టి ఎంత పెద్దదో ఊహించడానికి మన మనస్సు సరిపోదు. మనం ఉన్నది ఈ విశ్వంలో భూమి మీద. అంతులేని ఈ విశ్వంలో మనమున్నది ఈ భూమి మీద. ఇంత ఇంత పెద్ద భూమిలో మనం ఒక చిన్న దేశంలో ఉన్నాం. ఆ చిన్న దేశంలో ఒక చిన్న రాష్ట్రంలో ఉన్నాం. ఆ చిన్న రాష్ట్రంలో ఒక మండలంలో ఉన్నాం. ఆ చిన్న మండలంలో ఒక ఊర్లో ఉన్నాం. ఆ ఊర్లో ఒక చిన్న గల్లీలో, ఆ గల్లీలో ఒక చిన్న ఇల్లు, అందులో ఒక గదిలో ఉంటాం. ఈ విశ్వం ఎంత, మనమెంత? ఇంత విశ్వంలో ఉన్న మనకి ఎందుకు ఇంత ఆరాటం? మనం జీవించేది కొన్ని సంవత్సరాలు. అందుకే అహంకారం వదిలిపెట్టాలంటారు. ఈ సృష్టి మొదలై కొన్ని కోట్ల సంవత్సరాలు అయింది. ఈ సృష్టికి ఆది గాయత్రీదేవి, ఆవిడే అమ్మ. ఆ అమ్మే ఈ దుర్గమ్మ. అమ్మ లేకుండా ఏ ప్రాణి జన్మించదు. దేవుడు లేడు అనేవాళ్ళు ఉన్నారు, కానీ అమ్మ లేదు, అమ్మ లేకుండా నేను వచ్చాను అన్నవాడు ఇంతవరకు ఎవ్వడూ లేడు. అందుకే అమ్మంటే అంతులేని సొమ్మురా అని ఒక కవిగారు కూడా చెప్తారు. అందుకే ఆ అమ్మ యొక్క పండుగ ఈ 9 రోజులు జరుపుకుంటూ ఉంటాం. 9 రోజులు అంటే నవరాత్రులు జరుపుకుంటాం. మనకి దగ్గరలో ఉన్నటువంటిది విజయవాడ కనకదుర్గమ్మ దేవాలయం. ఆ విజయవాడలో 9 రోజులు 9 అవతారాలు అమ్మవారికి అలంకరిస్తూ ఉంటారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు శ్రీ మహాలక్ష్మి, నాలుగవ రోజు శ్రీ అన్నపూర్ణేశ్వరీదేవి, ఐదవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి, ఆరవ రోజు శ్రీ మహాసరస్వతి, ఏడవ రోజు శ్రీ దుర్గాదేవి, ఎనిమిదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని, తొమ్మిదవ రోజు శ్రీ రాజరాజేశ్వరీ దేవి.
ఇలా అమ్మవారికి 9 రోజులు 9 రూపాలను అలంకరించి మనం అందరం సేవిస్తూ ఉంటాం. ఇలా 9 రూపాలుగా సేవించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ చెప్పుకోవడానికి అంత సమయం ఇక్కడ లేదు కాబట్టి మనం సింపుల్గా మాట్లాడుకుందాం. ఈ లోకంలో ఉన్నటువంటివి రెండే రెండు. ఏమిటి? మంచి, చెడు. అంటే సాధుజనులు, సాధువులను హింసించే జనులు, అంటే మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు అని ఈ రెండు రకాలే ఉంటారు. మంచి వాళ్లను దుర్మార్గులైనటువంటి వాళ్ళు హింసిస్తూ ఉంటారు, వాళ్ళని దోచుకుంటూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు. ఈ మంచి చెడుల మధ్య ఎప్పుడూ సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. అయితే చెడుని సంహరించడానికే ఈ అమ్మవారు ఉద్భవిస్తూ ఉంటారు. పూర్వం కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం దేవతలు, రాక్షసులు అని రెండు జాతుల వారు ఉండేవారు. దేవతలు అంటే మంచి స్వభావం కలిగినటువంటి వారు, రాక్షసులు అంటే చెడ స్వభావం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు రాక్షసులు చేసేవన్నీ దుర్మార్గాలు, దేవతలు చేసేవన్నీ మంచి పనులు. మంచి పనులంటే సమాజానికి, దేశానికి మంచి కలిగించేటువంటి పనులు. ఈ రాక్షసులు ఏం చేస్తూ ఉంటారంటే ఆ మంచి వాళ్లను కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పనులను చెడగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే పూర్వం కూడా రాక్షసులు దేవతల మధ్య అనేక యుద్ధాలు జరిగాయి. ఎన్ని యుద్ధాలు జరిగినా దేవతలే జయించారు, కానీ రాక్షసులు ఎక్కడికక్కడ సంహరించబడ్డారు. ఆ సంహరించడానికే ఈ అమ్మ ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారాన్ని దాలుస్తూ ఉంటుంది. రాక్షసులందరూ బ్రహ్మ కోసం ఘోరమైనటువంటి తపస్సు చేసి వారికి మరణం లేకుండా వరమిమ్మని అడుగుతూ ఉంటారు. కానీ ఈ సృష్టిలో పుట్టినది ప్రతిదీ చావలసిందే కాబట్టి అలాంటి వరాన్ని బ్రహ్మదేవుడు ఎప్పుడూ ఇవ్వలేదు. కొన్ని షరతులలో ఆ రాక్షసులకి వరాలు ఇవ్వడం జరిగింది. ఆ షరతులలో వారు కోరుకున్న విధంగానే వారి యొక్క సంహారం కూడా జరుగుతూ ఉంటుంది. అమ్మవారు ఒక మాట చెప్తారు, యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తథా తేషాం చ రక్షార్థం దేహం సంధారయామ్యహం. ఎప్పుడెప్పుడు సాధువులకు, మంచి వాళ్ళకి హాని జరుగుతూ ఉంటుందో, వాళ్ళని ఎప్పుడైతే దానవులైనటువంటి వాళ్ళు రాక్షసులు హింసిస్తూ ఉంటారో అప్పుడు నేను అవతారం దాల్చి ఆ రాక్షసులను సంహరిస్తాను అని మాట ఇచ్చింది మనకి అమ్మ. ఒక్కొక్క రాక్షసుని సంహరించడానికి అప్పుడు అమ్మ అంతటా ఉన్న తన స్వరూపాన్ని ఒక రూపం ధరించి ఆ రాక్షస రూపాన్ని సంహరిస్తూ ఉంటుంది. ఇలా అనేక సార్లు అనేక రూపాలుగా ఉన్నటువంటి రాక్షసులను, దుర్మార్గులను చంపడానికి అమ్మ అనేక రూపాలుగా అవతరించింది. ఈ సృష్టిలో ఉన్నటువంటి అనేక రూపాలన్నీ కూడా ఆ అమ్మ రూపాలే. ఈ దుర్గమ్మ గురించి భాగవతంలో పోతన గారు చాలా అద్భుతమైనటువంటి పద్యాన్ని మనకు అందించారు. అది ఇప్పుడు తలుచుకుందాం. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ, సురారులమ్మ కడుపారడి పుచ్చడియమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ. ముగ్గురమ్మల మూలపుటమ్మ అంటే ఈ సృష్టి స్థితి లయలకు మూలమైనటువంటి తల్లులు సరస్వతి, లక్ష్మి, పార్వతి. ఈ ముగ్గురమ్మలకు కూడా మూలమైనటువంటి అమ్మ ఈ దుర్గమ్మ. మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటే అందులో బీజాక్షరాలు దాగి ఉన్నాయి. మహత్వ అంటే ఓం, కవిత్వ అంటే ఐం, పటుత్వ అంటే హ్రీం, సంపదల్ అంటే శ్రీం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you very much. శ్రీమాత్రే.